లల్లి అప్పుడే వచ్చినారు. వాన వస్తే తడుచుకుంటా పోవాలబ్బా.
ఏం వా వర్షం చిన్న వర్షం వచ్చినా కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది. మురికి నీళ్ళు కాలువలు పొంగిపోవడము, ఇంకా ఇట్లా ఇండ్ల ముందర ఇట్లా ఉండడం, తిరగడానికి జనాలకు చాలా ఇబ్బంది అవుతుంది. ప్రభుత్వం దీన్ని తొందరగా పట్టించుకొని, ఇంతకుముందు ప్రభుత్వం అయితే పట్టించుకోలేదు, కనీసం ఇప్పుడైనా పట్టించుకొని దీన్ని తొందరగా చర్యలు తీసుకుంటుందని మనం చేసుకుంటున్నాం. గొల్లగేరులో ఈరోజు సాయంత్రం ఇప్పుడు జస్ట్ ఒక పది నిమిషాలు పడిన వానకే ఈ విధంగా అయింది. ఇంకా కొంచెం పెద్ద వానలు పడితే మొత్తం వాటర్లో ఇంట్లోకి వచ్చేసి పురుగులు పుట్ర ఇంట్లోకి రావడం జరుగుతుంది. కొంచెం ప్రభుత్వం దీనిపైన కొంచెం చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం.